హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ATHMEEYA GODAVARI. ఈరోజు మనం ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. ఏంటనుకుంటున్నారా? ఇది చూసారా? ప్రస్తుతం అయితే ఈ మోటార్ వెహికల్ అసలు మనుగడలో లేదు, ఎవరు వాడట్లేదు. దీని టైం అయితే టైం అయిపోయింది. దీని పేరు హీరో ప్యాంథర్. ఈ మోటార్ వెహికల్ గురించి, దీని చరిత్ర గురించి, దీని విశేషాల గురించి మన రామశాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాం. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
దీన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మేము నడిపి కూడా చూసాం. దీని విశేషాలు ఏంటో మాకు తెలియజేస్తారండి?
నేను విశేషాలు ఏమీ లేవమ్మా. ఇది 1970, 1960 ఇయర్స్లో లోనా అనేటువంటిది మన భారతదేశంలో ఉన్నటువంటి మట్టి రోడ్లకి, కంకర రోడ్లకి అనువుగా సింపుల్గా మనకు ఉన్నటువంటి ఎకనామికల్ విధానాన్ని బట్టి, అంటే ఆర్థికమైనటువంటి పరిపుష్టి పెద్దగా లేనటువంటి రోజులవి. అప్పట్లో మోపెడ్ అని చెప్పి లోనా టిఎఫ్ఆర్ అని చిన్న బండిని రిలీజ్ చేశారు. ఆ లోనా టిఎఫ్ఆర్ తర్వాత మనకి కమర్షియల్ అంటే చూడండి, చిన్న చిన్న రైతులందరూ కూడా ఇప్పుడు వాడేటువంటి టీవీఎస్ ఎక్సెల్ ప్లేస్లో దాన్ని ముందుగా వాడుకునేటట్టుగా అందరి పారిశ్రామికులకి, కష్టజీవులకి కూడా వెయిట్ లాగడానికని తయారు చేసినటువంటి హీరో కంపెనీ వాళ్ళది హీరో మెజెస్టిక్ అని తయారు చేసినటువంటి వాహనం అండి. దీని ముందు ఉన్నటువంటి లోనా కూడా అపారమైనటువంటి సేవల్ని మన అందరికీ కూడా చేసింది. అయితే దాని తర్వాత వెర్షన్లో హీరో మెజెస్టిక్ అని దీన్ని తయారు చేశారు. తయారు చేస్తే ఈ వాహనం మీద మనకి సుమారుగా ప్రస్తుతం టీవీఎస్ ఎక్సెల్ అని చెప్పి దాని మీద వాడేటువంటి ఏ లోడ్ అయితే ఉందో అంత లోడ్ని కూడా ఇది అవలేలగా లాగుతుంది అనడంలో అనుమానం ఏమి లేదు. ఇది 60 cc ఉంటుందండి ఈ బండిది. అలాగే ఈ బండికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటంటే, అధునాతన యుగంలో ఈవేళ 2024వ సంవత్సరంలో మనం అందరం వాడేటువంటి టీవీఎస్ ఎక్సెల్ వెయిట్ మీద ఎంత బరువు వేస్తున్నామో అంత బరువుని చాలా ఈజీగా లాగుతుందనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. దీన్ని తెల్లవారుజామున భీమవరం దగ్గర నుంచి చేపల చెరువుకి చేపల లోళ్ళు, అరటికాయ గెలలు కూడా కట్టి మార్కెట్కి తరలించి చాలా ఈజీగా తోలుకుని వెళ్ళేవారు. అయితే ఇంత వెయిట్ లాగడానికి పూర్వకాలం వాళ్ళు ఆ రోజుల్లో ఈ వాడినటువంటి సిలిండరు క్రోమియం అనేటువంటి మెటల్తో తయారు చేసినటువంటి సిలిండర్ అండి ఇది.
Chromium cylinder. అలాగే మనకి tungsten, chromium, platinum, iridium, these are all precious metals. అయితే ఈ క్రోమియం సిలిండర్ ఎందుకు వాడారనంటే బండి స్టార్ట్ అయిన తర్వాత ఇనీషియల్ పికప్ తక్కువగా ఉండి ఒక 20-30 కిలోమీటర్లు అంటే హీట్ ఎక్కే కొద్దీ కూడా బండి ఎంత లోడ్ వేసినా హేళగా ఈజీగా బండి తూరీగలా పరిగెట్టుకు వెళ్ళిపోవడానికి ఆ క్రోమియం సిలిండరు ఆ యొక్క కారణమే దాని ప్రధానం. అయితే ఇప్పటికీ కూడా ఈ క్రోమియం సిలిండర్ తోటి రిక్షాలకి, ప్రైవేట్ వాహనాలకి ఆల్టరేషన్గా ఈ వాహనాలని వాడడం జరుగుతోంది. అలా ఎందుకు వాడుతున్నారంటే దీని స్పేర్ పార్ట్లు కానీ ఇలాంటివి ఏమీ దొరకకపోవడం వల్ల అనాదరణకు గురవడం, మనం కూడా కొంచెం లగ్జరీగా పెద్ద పెద్ద వాహనాలను అందరూ కూడా అలవాటు పడడం కాబట్టి, అంటే మనకు కూడా అవసరాలు, నిత్యావసరాలు స్పీడ్ యుగం అవటం వల్ల ఇవన్నీ కూడా ఈ వెహికల్స్ని పూర్తిగా కనుమరుగైపోయాయండి. అంతే తప్ప ఇందులో డీమెరిట్స్ అంటూ ఏమీ కూడా లేవు. ఇప్పటికీ కూడా 60 కిలోమీటర్ల మైలేజ్ని మనకి హేళగా ఇస్తుంది.
వస్తుందండి.
లోకల్లో 60 కిలోమీటర్లు, ఇంకా మనం శ్రద్ధగా కనుక చూసుకుంటే 65 కిలోమీటర్లు మైలేజ్ని కూడా ఇవ్వగల కెపాసిటీ ఉంది. ఇలా మైలేజ్ విషయంలో కూడా మనకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అయితే ఈ బండి ఊరికనే అంతరించిపోతుంది కనుక ఊరికనే సరదాగా మనం దీన్ని జాగ్రత్త చేయాలి అనేటువంటి భావంతో దీన్ని చక్కగా తయారు చేసి జరిగిందండి. ఇందులో ఇప్పటి తరం వాళ్ళకి పెద్దగా విశేషం అంటూ ఏమీ లేదు. కాకపోతే అప్పుడు పూర్వీకులు ఏం వాడారు, ఇప్పుడు ఏమిటి విధానం, ఎందుకని ఈ బండి అప్పుడు ఇంత లోడ్ ఎలా లాగేది, ఇప్పుడు ఉన్నటువంటి టీవీఎస్ ఎక్సెల్తో సమానంగా ఆ రోజుల్లోనే అలా పనిచేసేది అనే విజ్ఞానం సరదాగా యువతరానికి తెలుస్తుందని ఊరికనే సరదాగా ఇన్నోవేటివ్గా ఉంటుందని తయారు చేశాను.
ఇంకోటి ఏంటంటే అండి, ఆ రోజుల్లో సైకిల్ ఉంటేనే వాళ్ళు రాయల్టీగా ఫీల్ అయ్యేవాళ్ళు. అప్పట్లో ఇలాంటి బండ్లు వాడితే కూడా వాళ్ళకి ఒక రాయల్టీ అనేది వచ్చేస్తుంది కదండి.
అవునండి. అంటే ఇందులో మనకి
స్టేటస్ సింబల్ కదండి ఒకప్పట్లో.
అప్పుడు స్టేటస్ సింబల్గానే ఉండేవి బళ్ళు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి ఆలోచనలు, మన విజ్ఞానం కానీ మన అవసరాలు కానీ అన్నీ కూడా లిమిటెడ్ అట్మాస్ఫియర్లో ఉండేవి కనుక ఈ బళ్ళన్నీ కూడా ఆ రోజుల్లో మారుతి కార్ అనగా ఇలాంటివి అనగా వీటన్నిటిని కూడా స్టేటస్ సింబల్గానే ఫీల్ అవుతారు. దాంతోపాటు మారిన కాలమానాన్ని బట్టి వర్క్ కల్చర్ అనేది ఎప్పుడైతే ప్రారంభమైందో కాంపిటీషన్ యుగం, స్పీడు, తొందరగా అందివ్వాలి, ఇలాంటి అవసరాలు ఎక్కువ పెరగడం, నెక్స్ట్ ఏరియా అంతా కూడా ఎక్కువగా పెరుగుతూ ఉండడం, వ్యాపార అవసరాలు ఇవన్నీ పెరగడం వల్ల ఇలాంటి చిన్న చిన్న బళ్ళు అన్నీ కూడా అనాదరణకు గురయ్యాయి తప్ప ఎక్కడ కూడా వీటిల్లో టాలెంట్ లేక, మైలేజ్ ఇవ్వలేక, లోడ్ లాగలేక, ఫెయిల్యూర్స్ తోటి ఎక్కడా కూడా మనకి ఈ వెహికల్స్ ఎప్పటికీ కూడా మూలన పడలేదు. అందులో మనకి ఎంత మాత్రం సందేహం లేదండి.
ఈ వెహికల్ కొని ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
అంటే నేనైతే కొనలేదండి ఈ వెహికల్ని. నాకు మొట్టమొదటి నుంచి కూడా ఈ వెహికల్ మీద ఒక అవగాహన బాగా ఉండి లోడ్ బాగా లాగుతుందని ఆ అనుభవం ఉండడం, ఆ క్రోమియం సిలిండర్ అవ్వడం, మెకానికల్గా నాకు దీని మీద మంచి గ్రిప్ ఉంటూ ఉండడం, దాని మీద ఎప్పటికైనా సరే హీరో మెజిస్టిక్ కూడా అంతరించిపోతుంది, సరదాగా ఒకటి దొడ్లో పెట్టాలని ఐరన్ అతను ఒక అతను స్క్రాప్కి అమ్మేయడానికి రెడీ అయ్యాడండి. ఒక అతను వడలతను.
ఇంచుమించుగా తక్కువకి ఇచ్చేస్తానని అంటే దాన్ని మేము ఒక 1500 అట్లా స్క్రాప్ నుంచి దాన్ని కలెక్ట్ చేసి దీని మొత్తం మెటీరియల్ అంతా కూడా ఒరిజినాలిటీగా కంపెనీ వాడు ఏ రకమైన బోల్ట్ని ఇన్స్ట్రక్ట్ చేస్తాడో, స్టార్ బోల్ట్ వేయవలసిన చోట స్టార్, ప్లెయిన్ బోల్ట్ రావాల్సిన చోట ప్లెయిన్ బోల్ట్, కంపెనీ ఏదైతే ఒరిజినాలిటీగా బండి షోరూమ్ నుంచి ఎలా ఇస్తారో అలాంటి ఒరిజినాలిటీ తోటి రావులపాలెంలో ఒక బ్రహ్మంగారు భాస్కర్రావు గారు ఉంటే సుమారు 10-15 మంది మెకానిక్లందరినీ తిరిగి ఆయన చేస్తాను అంటే కష్టపడి ఆయన్ని ఒప్పించి సామానన్నీ కూడా తిరిగి, ఇదేమో రాజానగరం అండి ఈ సీటు ప్రత్యేకించి కలెక్షను. అంటే బండి చేసామంటే ఇన్నోవేషన్గాను ఉండాలి, సరదా కూడా ఉండాలి అనే భావం, దాని ఒరిజినాలిటీని కూడా మనం డిస్టర్బ్ చేయకూడదని అంతా కష్టపడి పెయింట్ ఇట్లాంటివన్నీ కూడా వేయించి ఈ వెహికల్ని మళ్ళీ మళ్ళీ ఒక 10 సంవత్సరాల పాటు ఈ వెహికల్ పాడవకూడదు, పునర్జన్మ రీలైఫ్ని మనం ఎస్టాబ్లిష్ చేసి ఎప్పుడైనా బండి పాడైపోకుండా ఉండడం కోసం ఒక రౌండ్ వేస్తే ఓహో ఆ రోజుల్లో ఇలాంటి బండి ఒకటి ఉండేది కదా అని చరిష్మాటిక్గా థ్రిల్ ఫీల్ అవుతారు.
పునర్జన్మనిచ్చారండి ఈ వెహికల్.
అలాగే ఇప్పటి యువతరం కూడా అసలు అందులో వాడిన మెటీరియల్ ఏమిటి లేకపోతే ఏమిటి అనేటువంటి విషయాలు మనకి తెలియాలి. అయితే ఈ బళ్ళు కూడా రాను రాను ఇప్పుడున్నటువంటి కాలంలో పొల్యూటెడ్, అంటే అప్పుడు ఆయిల్ మిక్సింగ్ అనేటువంటిది వాడేవారండి ఆ రోజుల్లో. ఇప్పుడు రాను రాను గవర్నమెంట్స్ అన్నీ కూడా మన పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ఇలాంటి వెహికల్స్ అన్నింటినీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఇది ఊరకనే విజ్ఞానపరంగా. అలాగే ఇప్పుడు ఈ బండిని కూడా నేను తయారు చేసిన కారణం, ఢిల్లీలో ఆటో ఎక్స్పో అని జరుగుతూ ఉంటాయి, మనకి ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయండి. దానికి తగ్గ ఏర్పాట్లన్నింటినీ కూడా దీనికి చేసి అందులో ప్రదర్శన నిమిత్తం పెట్టాలి అనేటువంటి వాహనం, ఆ రకంగా ఈ వాహనాన్ని తయారు చేయడం జరిగింది. మేము ఏదో లోకల్గా తిరుగుదాం అనేటువంటి భావన ఏమి కాదు, సరదాగా ఆ బళ్ళ మీద ఉండేటువంటి ప్యాషన్ తోటి ఈ రకంగా ఈ వెహికల్ని తయారు చేయడం జరిగిందండి. దగ్గరలో దీన్ని ఎగ్జిబిషన్లో మొత్తం ఏడాది పొడుగుతా ఒక చోట వైజాగ్ ఇలే కాదు, ఇంకా ఇలాంటి వెహికల్స్ ఇలాంటివి కాకుండా రకరకాల మోడల్స్, రాజ్దూత్ కానీ, సువేగా కానీ, లోనా కానీ, ఇలాంటి కొన్ని బళ్ళు ఉన్నాయండి అంతరించిపోయిన బళ్ళు. అలాంటి లవర్స్ చాలామంది ఉన్నారు. ఒక్కొక్కళ్ళు తయారు చేసి ఒక్కొక్క ఏరియా నుంచి ఎగ్జిబిషన్లో ప్రదర్శన చేయడానికి పంపుతారు. అలా దీన్ని కూడా పంపించేద్దాం అనేటువంటి ప్రయత్నంతో ఇంత అందంగా తయారు చేశానండి.
నిజంగా ఇది కొత్తగా ఇప్పుడే లాంచ్ అయ్యి కొత్తగా కొనే వెహికల్ లానే ఉందండి ఇది అసలు.
మనం చేయించిన వర్క్ అంతా కూడా ఒరిజినాలిటీగా చేయించామండి. అయితే దీనికి కొంచెం చిన్న చిన్నటువంటి పాలిష్ వర్క్ ఇంకా ఉంది. ఆ పాలిష్ వర్క్ పెట్టిన తర్వాత ఎగ్జిబిషన్లో పెట్టి పలువురికి కూడా విజ్ఞానాన్ని అందించేలాగా, అంటే ఒక కొత్త వెహికల్ పాస్ట్ ప్రజెంట్ మనం తెలిస్తే ఫ్యూచర్ అనేటువంటి దాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయడానికి బాగా ఈజీగా ఉంటుంది. కేవలము ప్రజెంట్ తెలిసినా మనం ఏమి కూడా కొత్తగా బ్రిడ్జ్ తయారు చేయలేం.
అవునండి.
పాస్ట్ మన ప్రజెంట్ తెలిసినప్పుడు దీన్ని కూడా చూస్తూ మోడిఫికేషన్స్ చేసుకుని యువతరం కూడా ఓహో ఆ రోజుల్లో ఇలా వాడారు, ఇప్పుడు మనం ఇంకేం మాడిఫై చేయాలనే విజ్ఞానం కూడా సరదాగా ఉంటుందని, ఇన్నోవేటివ్గా ఉంటుందని చెప్పి. అలాగే ఒకప్పుడు మనం ఏదైనా వర్క్ చేస్తే జనరల్గా పెర్ఫార్మ్ are perish అనేటువంటిది ఉండేది. అంటే ఖచ్చితంగా పెర్ఫార్మెన్స్ అనేది ఉండేది. పెర్ఫార్మెన్స్ లేకపోతే కామ్గా ఊరుకునేవారు. కానీ నవ్వే డేస్ పెర్ఫార్మెన్స్తో పని లేదు, ఇన్నోవేషన్ are perish. అంటే ఎంతసేపు కొత్తదనంగా జనాలు వెళ్తున్నారు. అలా కాకుండా ఇందులో కూడా పనితనం ఉంది. 60 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తూ ఎంత వెయిట్నైనా కానీ ఈ 60cc vehicle లాగగలదు అని ఇప్పటి యువతరానికి కూడా ఒకసారి చూపించాలి అనేటువంటి పట్టుదలతో దీన్ని చక్కగా తయారు చేసామండి.
దీనివల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే అండి, ఈ రోజు వెహికల్ కొంటున్నారు, 1 ఇయర్ తర్వాత మార్చేస్తున్నారు. దీనివల్ల మనకి స్క్రాప్ పెరిగిపోతుంది ఉండగా ఉండగా.
పెరిగిపోతుంది, పెరిగిపోతుంది.
సో మీరు ఇలాంటి వాటిని చూపించడం వల్ల కూడా కొంచెం ఆలోచిస్తారు కదండి.
ఆలోచిస్తారండి. అంటే ఒక వెహికల్ని మనం ఒకసారి కొన్న తర్వాత జనరల్గా దాన్ని మార్చుకోవాల్సిన పని ఏమి ఉండదు. ఇప్పుడు ఈ వెహికల్ని మనం ఇంకా 10-15 ఏళ్ల పాటు హ్యాపీగా అలా సింపుల్గా వాడుకుంటూ జాగ్రత్తగా వెళ్ళొచ్చేది. దీని స్పేర్ పార్ట్లు దొరకవు కనుక మనం కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. స్పేర్ పార్ట్లు దొరికే పైనట్టయితే 50 సంవత్సరాలు వాడినా ఏమీ చెక్కు చెదరదు. అలాగే ఇప్పుడు ఈ వెహికల్స్, మిగిలిన వెహికల్స్ అన్నీ కూడా, ఇది కూడా 94వ సంవత్సరం మోడల్ అండి. ఇలాంటి వెహికల్స్ అన్నీ కూడా 30 ఏళ్ళు అయిందండి 94 నుంచి. అంటే 30 years complete.
అవునండి. అవును.
సింగిల్ ఓనర్, నేనే సింగిల్ ఓనర్ని.
ఆహా!
30 సంవత్సరాలు అయింది, ఏం డ్యామేజ్ అయిందండి?
ఆ!
ఇప్పటికీ కూడా అసలు మార్కెట్లో రోడ్డు మీద ఎక్కితే అసలు ఏ బండిని కూడా రోడ్డు మీద నడవనివ్వదు, ఇదే ముందుంటుంది.
యమహా. హ్మ్.
అది మన మెయింటెనెన్స్లో ఉంటుంది అంతే తప్ప ఇలాంటి వెహికల్స్ మళ్ళీ పునరావృతం అవుతాయి అనేటువంటి సర్వకల్లా. అలాగే మీరు గమనించినట్లయితే దీని తర్వాత టీవీఎస్ ఎక్సెల్ సృష్టించబడింది దీంతో సమానంగా ఇప్పుడు యువతరంలో 1,00,000 రూపాయలండి ఆ బండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీరు దాని మీద కూర్చుంటే లో సిట్టింగ్ ఫీల్ అవుతారు.
హ్మ్.
నెక్స్ట్ దీని మీద వెయిట్ వేస్తే రోడ్డుకి తగిలేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనికి మళ్ళీ వాడు స్టాండ్ ఒకటి కట్టించుకొని లగేజ్ వేయాలి.
పైకెత్తుకోవాలి.
కానీ వీడు చూడండి, మీరు దాని మీద ట్రైల్ వేయడానికి కూర్చుంటేనే మీ కాళ్ళే అందలేదు, నేనే పడిపోతానేమో పట్టుకో అనే పరిస్థితి వచ్చింది.
నాకే హైట్ అందలేదండి. అందలేదండి. ఆ! ఆ!
అంటే ఎక్కడా కూడా లాంగ్ జర్నీ చేసినా కానీ వెనకాల బ్యాక్ పెయిన్ అనేటువంటిది రాకుండా మనిషి అలా నిటారుగా కూర్చుని వెళ్ళేలాగా ఆ రోజులకు తగ్గట్టుగా వాళ్ళు అంత ఎస్టాబ్లిష్మెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
పైగా ఈ సీటు కూడా అండి స్ప్రింగ్ సీట్ అండి ఇది.
అప్పట్లో మనుషులు కూడా చాలా హైట్ ఉండేవాళ్ళు కదండీ!
మనుషులు కూడా చాలా హైట్ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా కూర్చుని ఒక 60, 70, 100 కిలోమీటర్లు హేళగా తోలుకు వెళ్ళిపోయే ఇలాంటి ఆలోచనతో వాళ్ళు చేశారు.
ఆ! ఆ!
తర్వాత టైర్ ఇప్పుడు యాక్టివా కానీ ఇలాంటి టైర్లు ఉన్నాయి.
హ్మ్.
ఎక్కువ ఆ బళ్ళన్నీ కూడా స్కిడ్ అవ్వడానికి గల కారణం టైర్ చిన్నది.
హ్మ్.
ఆ ఫ్రంట్ టైర్ చూడండి ఎంత పోయి పొడుగుందో, ఒక 6 అడుగుల మనిషి ఎంత అడుగుల మయాన్ని గ్యాప్ ఉంటుందండి.
అవునండి.
6 అడుగుల మనిషి చూడండి ఇలా వేసేటప్పటికే ఒక 1 ఫీట్ పూర్తవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగా అంత టైర్ ఎప్పుడైతే మీకుందో స్కిడ్డింగ్ అనేటువంటి అవకాశం ఉండదు.
తక్కువుంటది.
అసలు తక్కువ కాదు, అసలు ఉండనే ఉండదు.
అసలుండదండి. ఆ!
టైర్ పంచర్ అవ్వాలి, వదిలేస్తే పడాలి తప్ప స్కిడ్డింగ్ అనేటువంటి అవకాశం ఉండదు. అలాగే బుల్లెట్ కూడా ఇదే. అలాగే మీకు పెద్ద పెద్ద కార్లకు కూడా చూసినట్టయితే టైర్ పెరిగే కొద్దీ యాక్సిడెంట్ యొక్క కేసులు తగ్గుతూ ఉంటాయి.
తగ్గుతాయండి. అవును.
ఇదే ప్రిన్సిపల్ అండి. ఆ టైర్ చూడండి, లోనా తర్వాత అంత పెద్ద టైర్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా మీరు కూర్చోవడానికి కానీ లగేజ్ పైన పెట్టినా కిందకి దిగడం అనేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు టీవీఎస్లో 1,00,000 రూపాయల బండిలో కూడా ఈ డిమెరిట్స్ని అడగండి, వాడేవాళ్ళు చెప్తారు. బండి లాగుతోంది, ఫ్రీగా పెడుతోంది, ఎలక్ట్రానిక్ వచ్చింది, BS4 వచ్చింది అనేటువంటి చెప్పడమే కానీ ఇందులో ఉన్నటువంటి కంఫర్ట్ అందులో చూడరు.
హ్మ్.
ఇందులో మన కంఫర్ట్ చూడరు. అయితే మన పర్యావరణం, ఇంకా స్పీడ్ వెళ్ళడం, ఇలాంటి వాటిల్లో మార్పులు ఉండొచ్చు. అంతేగాని ఇందులో ఏదో పొరపాటు ఉందనేటువంటి భావంతో మాత్రం కాదు.
ఆ!
ఇది ఇందులో మనం ఆయిల్ పోసాము అంటే కొద్దిగా 2T oil కూడా మిక్స్ చేయాలండి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ ఇప్పుడు మనకి ప్రస్తుతం 2024లో పర్యావరణానికి మంచిది కాదు అని ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా క్రమక్రమంగా కనుమరుగైపోయాయి.
అదే. ఇదేంటండి ఇక్కడ సింబల్ ఇచ్చారు కదా! అది దేనికి సంబంధించింది?
ఇది హీరో మెజెస్టిక్ అండి. మెజెస్టిక్ అనేటువంటి సింబల్ని మన కంపెనీ వాళ్ళే ఇచ్చారు.
జస్ట్
ఇది ప్రత్యేకించి మనం అంటూ ఏమి ఎక్స్ట్రాగా ఏం వేయలేదు.
హ్మ్.
హీరో మెజెస్టిక్ అనేటువంటిది ఫస్ట్, తర్వాత లాంచ్ అయిన మోడల్ ప్యాంథరు. నేను దీన్ని ఊరికనే కొత్తగా తయారు చేసే ప్రక్రియలో మీకు యాక్చువల్గా ప్యాంథర్ అనేటువంటి స్టిక్కరింగ్ అందుబాటులో ఉండడం వల్ల దాన్నే వేయడం జరిగింది.
హ్మ్.
హీరో మెజెస్టిక్ అండి యాక్చువల్గా కంపెనీ.
మెజిస్టిక్.
హీరో మెజెస్టిక్ ఫస్ట్ వచ్చిన బండి. తర్వాత అందులోనే రకరకాల మోడల్స్ ప్యాంథర్ అని, సూపర్ FE ఏదో వచ్చినాయి. అలాగే 2-3 మోడల్స్ లాంచ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
ఇది మాత్రం Hero Majestic basic model, chromium cylinder, lighting కూడా మనకి ఆ రోజుల్లో అప్పుడున్న రోడ్లను బట్టి చాలా స్మూత్ అయినటువంటి లైటింగ్గా మనకు ఉండేది. అయితే ఇప్పుడు పెరిగినటువంటి ఎల్ఈడి రోజుల్లో ఆ లైటింగ్ మనకి పెద్దగా సరిపోదు.
సరిపోదండి.
కానీ ఊరికనే జస్ట్ ఒక వస్తువు మనకు ఉన్నది అని రెస్పెక్ట్ చేయడము, అప్పుడు వాళ్ళు ఉపయోగించిన విజ్ఞానం ఏమిటి అని మనం తెలుసుకోవడం, వాటిల్లో ఉన్న వాటిని మోడిఫై చేస్తూ కొత్త తరానికి మనం ఏదైనా మెసేజ్ ఇవ్వడం, అలాగే ఇందులో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ని ఇప్పుడు మనం కొత్తగా తీసుకుంటూ పాజిటివ్స్ని క్రియేట్ చేయడం.
హ్మ్.
కంపెనీలు కూడా చేస్తున్న పనులు అవే, మనం కూడా ప్రత్యేకించి ఏం వాళ్ళకి సూచన చేసేది ఏం లేదు.
అవునండి.
కాకపోతే ఇలాంటి వాహనాలను ఒకసారి చూసినప్పుడు పాత రోజులన్నీ కూడా గుర్తొచ్చి ఒకసారి హ్యాపీగా అనిపించి, అరే ఆయన నాకు ఒకసారి ఇస్తే బాగుంటుంది వెహికల్, నేను కూడా తోలాలని ఉంది అని ప్రతి వాళ్ళలోనూ కూడా ఒక చరిష్మా, ఒక 10 నిమిషాలు థ్రిల్ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్న వాతావరణాన్ని వాళ్ళు మర్చిపోయి ఎంజాయ్ చేసేలాగా ఉంటుందండి.
హ్యాపీగా అనిపిస్తదండి. <giggles> హ్మ్.
అంతే.
ఇది పెట్రోల్ ట్యాంకర్ కదండీ! దీంట్లో ఎన్ని లీటర్లు పెట్రోల్ పడుతుందండి?
మనకి 5 లీటర్ల పెట్రోల్ ట్యాంక్ అనేది, అంటే మనకి 5 60 300 కిలోమీటర్లు మనకి ఒకసారి ఫిల్ చేసుకుంటే 5 × 60 అమ్మ, 5 లీటర్లు 60 కిలోమీటర్లు మైలేజ్.
ఆ! 60, 60 వస్తుందండి? హుహు. హ్మ్.
అంటే మన వ్యాపార దృక్పథాన్ని బట్టి ఆ రోజుల్లో అంతకు మించి దూరం వెళ్ళం, ఒక 100 కిలోమీటర్లే మన వ్యాపార అవసరాలు అనేటువంటి రోజులు కనుక వాళ్ళు అంతవరకే ఆ రోజుల్లో దాన్ని డిజైన్ చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
60 కిలోమీటర్ల మైలేజ్, ట్యాంక్ కెపాసిటీ 5 లీటర్లు.
5 లీటర్లు. ఇది తయారు చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందండి? లాంచ్ అయ్యి
ఇది లాంచింగ్ 1960 to 1970 years మధ్యలో లాంచ్ అయిన మోడల్ అండి.
దాదాపు?
సుమారు అదొక 30, ఇదొక 20, 54 సంవత్సరాలు వెనకాల మోడల్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
అయితే నేను మాత్రం రీసెంట్గా ఒక బండిని తీసుకుని సరదాగా మోడల్ అంతరించిపోకుండా పాత బండిని తీసుకుని ఇలాగ రీఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఈ వెహికల్ అండి మీరు వ్యవసాయానికి కూడా నీళ్లు తోడడానికి వినియోగిస్తున్నారని మేము విన్నాము. అది ఎంతవరకు నిజమండి?
ఇప్పుడు ఇది యాక్చువల్గా అసలు ఈ వెహికల్ తయారు చేసిన కారణం ఏమిటంటే, ఒక మనిషి మాన్యువల్గా వాటర్ తోడడానికి ఇక్కడ బొంబాయిని తిప్పి అడిషనల్ వాటర్ని 2-3 రోజులు తోడేవాళ్ళం మేము.
హ్మ్.
ఆ ప్లేస్లో ఈ మనిషి లేకుండా ఈ వాటర్ని ఎలా మనం బయటికి తీయాలి అని ఆలోచన చేసి సరదాగా కొంచెం ఎక్స్పర్ట్స్ బ్రహ్మంగారు మాకు తెలిసిన వాడు ఉంటే దానికి ఒక పుల్లీని తయారు చేసి దానికి బెల్ట్ వేస్తే ఇది సెల్ఫ్ ఆడించేసి వదిలేస్తే ఆ పుల్లీ సహాయంతో బొంబాయి అలా మెల్లిగా తిరుగుతూ ఉంటుందండి.
హ్మ్.
ఇది సెల్ఫ్ ఆడుతూ ఉంటుంది. మనకి గంటకు 60 కిలోమీటర్ల మైలేజ్ కాబట్టి ఒక గంటన్నర 2 గంటల పాటు ఇది తిరిగినా మనకు 1 లీటర్ ఖర్చు అవుతుంది. మాన్యువల్గా బొంబాయి అంటే చేలల్లో నీళ్లు తోడతారు చూడండి ఇలాగా, దాని ద్వారా వాటర్ మనకి మెల్లిగా బయటికి ఫ్లో అవుతుంది అనమాట. ఫస్ట్ దీన్ని అలా వాడి తర్వాత తర్వాత నేను మళ్ళీ కరెంట్ మోటార్ వేయించుకున్న తర్వాత ఇంకా మాన్యువల్ ప్రాసెస్లోంచి వచ్చేసాం కనుక అప్పుడు దీన్ని రెగ్యులర్ వెహికల్లోకి సరదాగా ఉంచి ఈ తరానికి విజ్ఞానాన్ని అందించాలని వెహికల్ని డ్యామేజ్ చేయకుండా చక్కగా మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసామండి. నీళ్ళను మాత్రం ఈ రకంగా మ్యాన్ పవర్ లేకుండా బొంబాయి తోటి తోడే వాళ్ళకి ఈ మైన్లో ఒక మోటార్ వేసి పుల్లి వేసి బెల్ట్ వేస్తే మనం ఉండక్కర్లేదు, సెల్ఫ్ ఆడించేసి వదిలేస్తే కంటిన్యూషన్గా అది వాటర్ని బయటకు తోడుతూ ఉంటుందండి. అయితే అదంతా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో మాన్యువల్గా చేసేటువంటి రోజులు అవసరం లేదు కనుక అంతా కూడా కరెంట్ విధానాలు వచ్చాయి కనుక ఆ విధానాన్ని మానేసి ఈ వెహికల్గా ఉంచానండి. మనం అలా కూడా కావాలంటే ఆ పుల్లి మోటార్ అన్నీ కూడా మనం కూడా తయారు చేసి సరదాగా మీరు కావాలి అంటే అలా కూడా చేసి మీకు చక్కగా నీళ్ళు ఎలా వస్తాయనేది కూడా మనం చూపించవచ్చు.
దీని నుంచి మంచి ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు.
చేసే తర్వాత దీన్ని అలా ఉపయోగపడుతోందనే భావంతోనే దీన్ని ఆదరించి ఈ వాహనాన్ని మనం ఉంచుకున్నామండి. పెద్ద వెహికల్స్ అయితే మనం అలా ఉంచలేం కనుక దీన్ని అలా వాడుకోవడం జరిగింది.
ఈ రోజు వెహికల్ కొని రేపు ప్రొద్దుట మార్చేసి యువత ఉన్న ఈ రోజుల్లో దాదాపు 60 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ మోటార్ వెహికల్ మీరు ఇంత చక్కగా కాపాడుతున్నందుకు, మాకు దీని గురించి ఇంత మంచి విశేషాలు తెలియజేసినందుకు రామశాస్త్రి గారికి ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదాలు.
తప్పకుండా, నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.